ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ మూడు నెంబర్లలో ఒక నెంబర్ తాకమ్మా, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త రేపటికల్లా వింటావు. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క గురువు గారి గురించి చెబుతున్నావు కదా, ఫోన్ ద్వారా మనకి ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారా అని అడుగుతున్నారు కదండి. తప్పకుండా ఫోన్ ద్వారా ఏ సమస్యకైనా ఈ గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. మీరు ఒకసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మంచి పరిష్కారం చూపిస్తారండి. విదేశాల్లో ఉన్నవారికి కూడా ఈ గురువుగారు వారి సమస్యలకి ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తున్నారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు కోరింది ఇచ్చేందుకు నేను ఒక కొత్త దారిని ఏర్పరిచానమ్మా. కొత్త దారి ఏంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా, చెప్తాను విను తల్లి. ప్రతిరోజు కూడా ఈ ఉదయం నా కోసమే ఉదయిస్తే బాగుండు అని అనుకుంటున్నావు కదా తల్లి. ఈరోజు ఏదైనా ఒక మంచి జరిగితే బాగుండు, నా సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది రాకుండా ఉంటుందా, రేపు ఈసారైనా నాకు వస్తుందేమోనని ఎదురు చూస్తూనే ఉన్నావు కదా తల్లి. ఖచ్చితంగా ఈ రోజు నీది. ఇప్పటి వరకు నువ్వు ప్రయాణించిన దారులు వేరు, దారులను నేను మారుస్తున్నాను తల్లి. కొత్త దారిలో నువ్వు నడవబోతున్నావు. ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపో అమ్మా. ఇక మీదట సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కొత్త దారులు నీకోసం ఏర్పాటు చేశాను, అవి నీ కంట పడేలా చేస్తాను. జీవితంలో ఇష్టపడిన వాటిని అందుకోబోతున్నావమ్మా. నీ ఎదురు చూపులన్నీ ఫలించేలా నేను చేయబోతున్నాను తల్లి. నువ్వు ఆశపడి కావాలి అని అనుకున్నదంతా చేతిలోకి సులభంగా అందిస్తాను. నువ్వు కోరింది ప్రతిదీ నీకు జరుగుతుందమ్మా. ఖచ్చితంగా సర్వ నిశ్చయంగా నేను చెబుతున్నాను కదా. నీ కోరికలు, కలలు, ఆశలు అన్నీ నెరవేరబోతున్నాయి. నిన్ను నమ్మి నీ దగ్గరికి కొందరు వచ్చే కాలం వచ్చింది తల్లి.
నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపడే కాలం వచ్చింది. అందరూ మెచ్చుకునే విధంగా నువ్వు మంచి ఎత్తుకి ఎదగబోతున్నావమ్మా. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది తల్లి. నీకు తెలియకుండా అన్నీ నీ దగ్గరికి వచ్చి చేరుతాయమ్మా. నీ దగ్గరికి వచ్చేది నేనేనమ్మా. నీ వెంట నేను ఉన్నప్పుడు నువ్వు అస్సలు కలత చెందవద్దు తల్లి. నేను ఉన్న చోట సిరి సంపదలు పెరిగి ఆనందాన్ని అందిస్తానమ్మా. నేను ఉన్నాను అని నువ్వు మనసులో నిలుపుకో, ఆనందంగా ఉండు. నీ ఎదుగుదల చూసి నేను ఆనందపడేందుకు నీ గుమ్మం దగ్గరే ఉన్నానమ్మా. నీ మనసులో ఉన్న భారాన్నంతా కూడా నా కాళ్ళ దగ్గర పెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. ఆ భారాన్ని ప్రతిక్షణము కూడా నేను మోస్తాను తల్లి. నువ్వు ఆనందంగా జీవించటానికి కావలసిన అవకాశం రావటం లేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. కానీ చాలామందికి ఇలాంటి అవకాశాలు రావమ్మా. నువ్వు అలా కాదు. ఎందుకంటే నువ్వు బాబా బిడ్డవి. నీకు మంచి అవకాశాన్ని అందిస్తున్నాను. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు తల్లి. నీ జీవితం అవమానాలకి, కష్టాలకి, మోసాలకి, బాధలకి కాదు తల్లి. ఆనందంగా జీవించటానికి. ఈ జీవితం ఉండేది ఆనందంగా జీవించటం కోసమే తల్లి. నువ్వు ఏమి ఇస్తున్నావో, ఏమి తీసుకుంటున్నావో అనే దానిలోనే నీ జీవితం ఉంది. ఇన్ని రోజులుగా నేను ఆనందకరమైన జీవితాన్ని జీవించగలనా లేదా అనే అపనమ్మకంతో ఉన్నావు కదా తల్లి. కానీ ఇప్పుడు అలా కాదు. నీ జీవితం మంచి జీవితంగా మారబోతుంది తల్లి. చెట్టు తన వేర్లతోటి ఎలా ఎదిగేలా చేస్తుందో అలాగే భక్తి కూడా. ఇష్టమైన నా మీద భక్తితో ఎంతో నమ్మకంతో ఉండటం వలన నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయమ్మా. ఈ జీవితం అనేది ఏదో జీవించటానికి కాదు తల్లి. ఆ జీవితానికి అర్థం తెలుసుకుని జీవించటం. ఇకపై జీవితానికి అర్థం తెలుసుకుని జీవించబోతున్నావమ్మా. నువ్వు నీ జీవితాన్ని ఏలబోతున్నావమ్మా. ఎప్పుడూ లేనంత విధంగా నీ జీవితంలో మంచి మార్పులు రాబోతున్నాయి. అందరూ ఆశ్చర్యపడే అంత మార్పులు నీ జీవితంలో నేను తీసుకువస్తాను తల్లి. ఈ సాయి సత్యవాకు ఎప్పుడూ కూడా అబద్ధం కాదమ్మా. ఈ సమయంలో నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. మీదట నీకు వచ్చే ఉద్యోగం, డబ్బు, పదవి, అవకాశాలు, సత్సంతానం అన్నీ కూడా నీకు అతి త్వరలో దక్కబోతున్నాయమ్మా. నువ్వు నా దగ్గర చేచాచి అడిగిన భాగ్యాలన్నీ నీ ఇంటి గుమ్మంలో పెడతాను తల్లి. అవును తల్లి, నీ కన్నీటికి బదులు ఇస్తానమ్మా. నీ ఎదురు చూపులు ఖచ్చితంగా ఫలించేలా చేస్తాను. విసుగు చెందిపోయిన నీ జీవితం సంతోషమయం చేస్తాను. చేదు అని అనుకున్న సంభవాలన్నీ తీయగా మారుస్తాను. తప్పకుండా ఇక నుంచి కొత్త దారిలో నడుస్తావు. గెలుపు అనే దారిలో నడుస్తావు. ఎలాంటి అడ్డంకులు లేకుండా గెలుపు అనే దారిలో పరిగెడతావమ్మా.
ఇక నుంచి నీ జీవితం ఏలేందుకే నువ్వు తయారుగా ఉండు తల్లి. నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా, అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ, నీ ఇంట్లో విజయదేవత నివసిస్తుందమ్మా. విజయదేవత ఎవరింట్లోనూ నిలబడదు, కానీ నీ ఇంట్లోకి పంపిస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు కొన్ని పరీక్షలు రానున్నాయి. అర్థం కాలేదా తల్లి? అర్థం కాకపోతే విను, అర్థమయ్యేలా చెబుతాను. పాలని కాచి తోడి పెడితేనే కదా పెరుగవుతుంది. పాలని కష్టపడితేనే కదా పెరుగు ఇస్తుంది. పెరుగుని కష్టపెడితేనే కదా వెన్ననిస్తుంది. వెన్నని ఎంతోసేపు స్టవ్ మీద పెట్టి మరిగిస్తేనే కదా నెయ్యిని ఇస్తుంది. పాల కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే వెన్న గొప్పది, వెన్న కంటే నెయ్యి గొప్పది. దీని అర్థం ఏమిటో తెలుసా తల్లి? ఎంత కష్టం అనుభవిస్తే అంతకు మించి పేరు ప్రఖ్యాతులు వస్తాయమ్మా. అది మనుషుల జీవితాలలో కూడా. పాలని ఒక్క రోజులో మాత్రమే ఉపయోగించుకోగలం, తర్వాత పాడైపోతుంది. ఒక్క చుక్క పెరుగు వేసి తోడిపెట్టాము అంటే అది పెరుగుగా మారి రెండు రోజులు ఉంటుంది. పెరుగుని చిలికితే వెన్న వస్తుంది. ఈ వెన్న మూడు రోజులు ఉంటుంది. కానీ ఆ వెన్నని వేడి చేస్తే నెయ్యిగా మారుతుంది. ఆ నెయ్యి చాలా కాలం నిల్వ ఉంటుంది కదా తల్లి. ఒక్క రోజులో పాడయ్యే పాలని కష్టపెడితేనే కదా నెయ్యి రూపంలో మారి ఎన్నో రోజులు నిల్వ ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ఎత్తుకు చేరుకోగలవమ్మా. నీకున్న కష్టాలతోటి బాధలతోటి కాగిపోతున్నావు. నీకు వచ్చే ఆనందం ఎక్కువ రోజులు నిలబడుతుంది అని గుర్తుంచుకో తల్లి. బాధలకి కష్టాలకి కారణం ఏమిటి అంటే నిన్ను నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. లో ఉన్న ఆత్మశక్తిని తెలుసుకోవాలి. ఎప్పుడూ సాధించినంత విజయాన్ని నువ్వు సాధించాలి. విజయం నిరంతరంగా ఉండాలమ్మా. ఎన్ని శోధనలు నీ జీవితంలో ఎదుర్కొంటున్నావో అయితే భవిష్యత్తులో విజయం సొంతం చేసుకుంటున్నావు అని అర్థం తల్లి. విజయదేవత నీ ఇంట్లో నివసిస్తుంది అని అర్థం. కష్టం మీద కష్టం చూసినప్పుడే, బాధల మీద బాధలు అనుభవించినప్పుడే నిరంతరం ఆనందం పొందగలుగుతావు తల్లి. అలాగే నీ జీవితం నిర్ణయించబడింది. ఉలి దెబ్బలకి తట్టుకుంటేనే కదా రాయి శిల్పంగా మారుతుంది. అలాగే కష్టం అనే పదం నువ్వు ఎదుర్కొన్నావు అంటే సుఖం అనే జీవితం నీకు సొంతమవుతుంది తల్లి. కష్టం వచ్చినప్పుడు దానిని ఎదుర్కొనే శక్తిని ఇవ్వు బాబా అని వేడుకో తల్లి. ఎందుకంటే ఇక్కడ కష్టం లేని మనిషి ఎవ్వరూ లేరమ్మా. విజయం కావాలి అంటే పోటీలో నిలబడవలసిందే కదా. ఏదైనా ఎదుర్కొనే శక్తి ఉంటే ఏ కష్టమైనా నీకు కనిపించకుండా పోతుందమ్మా. ఓటమి వస్తే అందరూ ఏదో అనుకుంటారని ప్రయత్నించకుండా ఉండటమే పెద్ద ఓటమి. నిన్ను ఎవరైనా పక్కన పెడితే పక్కన పెట్టిన చోట నుండే పైకి ఎదుగు.
నువ్వు వాళ్ళని పక్కన పెట్టి నీ జీవితాన్ని నువ్వు చూసుకో తల్లి. నిన్ను విమర్శించినప్పుడు మౌనంగా ఉండు. ఎవరి మాటలకి కూడా బదులు ఇవ్వవలసిన అవసరం లేదు. ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నేను గెలిచే సమయంలో ఏదైనా సాధించగలను అనే నమ్మకమే అసలైన గెలుపు తల్లి. నిన్ను నువ్వు ఏది అనుకుంటావో అదే నిజం. నువ్వు బలమైన వ్యక్తివి అని అనుకుంటే నువ్వు బలమైన వ్యక్తిగా ఉంటావు. ఏది వచ్చినా సరే ఎదుర్కొని పక్వంగా ఉంటాను అని అనుకుంటే విజయం నీ సొంతమవుతుంది. విజయదేవత నిన్ను వరిస్తుందమ్మా. ఇప్పటి వరకు ఏమి జరిగినా జరగబోయే దాని గురించి ఆలోచించి తయారుగా ఉండు తల్లి. ఇక్కడ తెలివిగా ఉండేదానికంటే ధైర్యంగా ఉండటం ఎంతో ముఖ్యం. ఎంతటి కార్యాన్నైనా సాధించవచ్చు. కాబట్టి ఏది వచ్చినా ధైర్యంగా ఎదుర్కో. నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రిని నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటావు తల్లి. ఈరోజు సాయంత్రం లోపున ఈ శుభవార్త నీ ఇంటికి చేరుకుంటుంది. ఆ శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో సంతోషం కలుగుతుంది తల్లి. ఈ శుభవార్త కోసమే ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నావు కదమ్మా. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ నన్ను కోరుకున్న శుభవార్త ఈరోజు నీకు అందుతుంది తల్లి. విని ఆనందంతో ఉప్పొంగిపోతావు. వినాలి అనుకున్న మంచి వార్త విన్నప్పుడు మనసుకి ఆనందమే కదా తల్లి కలుగుతుంది. ఎన్నో ఏళ్ల కృషి ఫలించి ఈ రోజు నీకు మంచి వార్త చేరుతుంది. ఇక నుంచి నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వార్త నీకు అన్ని శుభాలను తీసుకువస్తుందమ్మా. ప్రతిదీ మంచే జరుగుతుంది. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుందమ్మా. ఆనందకరమైన రోజుగా ఇది నీ జీవితంలో నిలిచిపోతుంది. సంతోషాలు వెల్లివిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి నీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తులని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి అనుకున్న స్థాయికి వెళ్ళగలం. ఇప్పటి వరకు మానసిక ఆందోళన వలన నీ ఆరోగ్యం దెబ్బతినింది తల్లి. ఇక మీదట ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది తల్లి. అలాగే ధనం లేనిదే ఈ సమాజంలో ఎవ్వరూ కూడా గౌరవించరు తల్లి. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు. ధనం నీకు కావలసినంత లభిస్తుంది. కాబట్టి గౌరవ మర్యాదలు నీకు అధికంగా పెరుగుతాయి తల్లి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారు అన్నది ఎవ్వరూ ఉండరు. నీ దగ్గర ధనం ఉంటేనే గౌరవం. కనుక ఇదివరకట్లా చేసినట్టు చేసి బాధలు పడవద్దు. నీ వరకు చేరిన సొమ్ముతోటి అవసరమైనవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతుకు తల్లి.
సుఖ సంతోషాలతో జీవించటానికి నీకు మంచి అవకాశం వచ్చింది. సద్వినియోగం చేసుకో అమ్మా. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆనందంగా సంతోషంగా జీవిస్తావు తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.